మన విక్టరీ వెంకటేష్ హీరోగా అనిల్ రావిపూడి కాంబినేషన్ లో సంక్రాంతికి వస్తున్నాం cinema last year Sankranti box office దగ్గర బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్ అనే విషయం మనందరికీ తెలుసు.
లో దగ్గర
ఈ సినిమా ఏ రేంజ్ లో రికార్డులు క్రియేట్ చేసింది అంటే బాక్స్ ఆఫీస్ దగ్గర సినిమాకి 42 కోట్ల బిజినెస్ అయితే జరిగింది.
కి the
cinema box office దగ్గర 43 కోట్ల షేర్ ని సాధిస్తే సూపర్ హిట్ అయిపోతుంది. అలాంటి సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి 150 కోట్ల షేర్ తో పాటు 300 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ అంటే ప్రాఫిట్స్ ఏ రేంజ్ లో వచ్చాయో మీ ఊహకే వదిలేస్తున్నాం.
బాక్స్
బాక్స్ ఆఫీస్ దగ్గర ఆ రేంజ్ లో ఇండస్ట్రీ హిట్ ని సాధించింది ఈ సినిమా. మన విక్టరీ వెంకటేష్ కెరీర్ లో F3 cinema తర్వాత మరోసారి ఫ్యామిలీ ఆడియన్స్ ని మెప్పించడానికి డైరెక్టర్ అనిల్ రావిపూడి కాంబినేషన్ లో స్టార్ట్ అయిన ఈ సినిమా గోదావరి గట్టుపైన సాంగ్ తో ప్రమోషన్స్ పరంగా కూడా బ్లాక్ బస్టర్ స్టేటస్ ని సాధించి మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర భారీ ఎక్స్పెక్టేషన్స్ తో రిలీజ్ అయింది.
సినిమా తర్వాత నికి చి
సంక్రాంతి బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా కాంపిటీషన్ లో రిలీజ్ అయినప్పటికీ కూడా కేవలం 2 రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుని సూపర్ హిట్ అయిపోయింది.
కూడా the
అంతేకాకుండా సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి మొదటి రోజు వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర 24 కోట్ల షేర్ తో పాటు 42 కోట్ల గ్రాస్ కలెక్షన్లు అయితే వచ్చాయి.
to
ఇంకా ఈ సినిమా రికార్డుల్ని రీసెంట్ గా రిలీజ్ అయిన మన మెగాస్టార్ మన శంకర వరప్రసాద్ గారు సినిమా డే 1 రోజు వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర బ్రేక్ చేసిందా లేదా అని మన తెలుగు సినిమా వర్గాలు సైతం భారీ అంచనాలే వేస్తున్నాయి.
ఈ
ఇంకా మన శంకర వరప్రసాద్ గారి సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర భారీ ఎక్స్పెక్టేషన్స్ తో రిలీజ్ అయింది. ఈ సినిమాకి కూడా సంక్రాంతికి వస్తున్నాం సినిమాలోనే బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ కూడా వచ్చింది. కానీ ఈ సినిమాకి వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర 120 కోట్ల రేంజ్ లో బిజినెస్ అయితే జరిగింది. అంటే మన శంకర వరప్రసాద్ గారి సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే 120 కోట్ల షేర్ ని సాధించాల్సి ఉంటుంది.
గింది
బిజినెస్ పరంగా కూడా సంక్రాంతి వస్తున్నాం సినిమా రికార్డుల్ని బ్రేక్ చేసింది ఈ సినిమా. ఇంకా డే 1 రోజు ఈ సినిమాకి ఆల్మోస్ట్ 80 కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్స్ రాబోతున్నాయి అని మన తెలుగు సినిమా వర్గాలు కూడా అఫీషియల్ గా అయితే కన్ఫర్మ్ చేస్తున్నాయి.
సినిమా మన ఉన్నాయి.
మన శంకర వరప్రసాద్ గారు cinema world wide box office దగ్గర 2200 థియేటర్స్ లో అయితే రిలీజ్ అయింది. వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి 95% ఆక్యుపెన్సీ నమోదైంది. ఈ సినిమాకి డే 1 రోజు ఆల్మోస్ట్ 40 కోట్ల రేంజ్ లో షేర్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది.
కాబట్టి
సంక్రాంతికి వస్తున్నాం సినిమా రికార్డుల్ని మనం Megastar Chiranjeevi రికార్డు నంబర్స్ తో బ్రేక్ చేశారనే చెప్పాలి.
వి
రికార్డు లెవెల్లో ఓపెనింగ్స్ ని సాధించి సంక్రాంతికి వస్తున్నాం సినిమా రికార్డుల్ని లేపేశారు.
చి
ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో ఈ సినిమా సంక్రాంతికి వస్తున్నాం సినిమా రికార్డ్స్ ని బ్రేక్ చేసింది.
the
మన శంకర వరప్రసాద్ గారు సినిమాలో మన విక్టరీ వెంకటేష్ కూడా ఉన్నారు. మెగాస్టార్ ఇంకా వెంకీ మామ కాంబినేషన్ కి ఆడియన్స్ నుంచి బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ అయితే వచ్చింది.
కి ద.
సంక్రాంతికి వస్తున్నాం ఇంకా మన శంకర వరప్రసాద్ గారు సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్ లో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా కొట్టండి.